హలో ఫ్రెండ్స్, మీరు కర్నూలులో ఉన్నారా? అయితే ఈ కర్నూలు స్టోర్ లాంచింగ్ ఆఫర్ మీకోసమే. గూగుల్లో కర్నూలు స్టోర్ అని సెర్చ్ చేస్తే మా వెబ్సైట్ మొదటి స్థానంలోనే కనిపిస్తుంది. ఈ అద్భుతమైన ఆఫర్ మా కర్నూలు స్టోర్ యూజర్స్ కోసం. ఈ సంవత్సరం 144 పేజీల 10 నోట్బుక్లు కొంటే వచ్చే సంవత్సరం 5 నోట్బుక్లు మీ పిల్లల చదువు కోసం పూర్తిగా ఉచితం. అంతేకాదు, ఒక్కొక్క నోట్బుక్ ఎంఆర్పి 64 వద్ద 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. అంటే 640 రూపాయలు విలువైనటువంటి 10 నోట్బుక్లు కేవలం 512 రూపాయలకే ఇస్తున్నాము. అలాగే వచ్చే ఏడాది 5 నోట్బుక్లు పూర్తిగా ఉచితం. సూపర్ వైట్ క్వాలిటీ పేపర్తో అత్యుత్తమ నాణ్యత మరియు మీ ఇంటి వద్దకే ఉచిత డెలివరీ. ఈ ఆఫర్ కేవలం మొదటి 100 మంది కస్టమర్స్కి మాత్రమే. ఇప్పుడే ఆర్డర్ చేయడానికి లింక్ కోసం మెసేజ్ చేయండి లేదా లింక్ అని కామెంట్ చేయండి.